అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు వ్యాకరణాంశంలో భాగంగా మనము రెండు అక్షరాలు ఇవ్వడం జరిగింది. మొదటిది లా, రెండవది వ. అయితే ఈ అక్షరాలకు సంబంధించి ఒత్తులు ఎలా రాయాలి? లాకు లావత్తు మనము మొదట లా ఇలా రాస్తాం, అయితే దీనికి లావత్తు ఇలా రాస్తాం. అదేవిధంగా వాకు వావత్తు ఎలా రాయాలంటే వా ఇలా రాసి తర్వాత వావత్తు ఇలా వస్తుంది. అర్థమైంది కదా? అయితే ఈ లావత్తు ఈ వావత్తుతో వచ్చే కొన్ని పదాలు మనం నేర్చుకుంటే సులభంగా మీరు ఎక్కడ వచ్చినా కూడా ఇలాంటి పదాలు రాయగలుగుతారు. అయితే ఈ రెండు కలిపి మనకు దేనికి ఉదాహరణ, ఏ అక్షరాలకు అంటే లాకు లావత్తే వచ్చింది కాబట్టి వాకు వావత్తే వచ్చింది, అందువల్ల ఇది ద్విత్వాక్షరానికి ఉదాహరణ. అర్థమైందా? ఇప్పుడు కొన్ని పదాలు చూద్దాం. ఇక్కడ మనము వీటితో వచ్చే కొన్ని పదాలు నేర్చుకుందాం. ఇక్కడ మనకు లా ఎలా రాయాలో తెలుసు, లావత్తు ఎలా రాయాలో ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇక్కడ ఒక బొమ్మ మీరు గమనించినట్టయితే ఏముంది? ఒక పిల్లి చూస్తోంది. అంటే పిల్లి ఎలా రాస్తాం? లాకు లావత్తు ఇలా రాయాలి. అయితే పిల్లి అంటున్నాం కాబట్టి లాకు లావత్తు కాకుండా లాకు గుడి ఇచ్చి తర్వాత లావత్తు ఇలా రాయాలి. అర్థమైందా? మరి ఇలాంటి పదాలతో చిన్న చిన్న వాక్యాలు, ఆ వాక్యాలతో చిన్న మనము ఒక పేరాగ్రాఫ్ లాగా రాయొచ్చు. మరి అదేంటో చూద్దామా? ఇక్కడ మీరు గమనించినట్టయితే చూడండి, నేను మొదట ఇక్కడ కేవలం వేరే ద్విత్వాక్షరాలు కూడా ఉన్నాయి, కానీ మనం ఈరోజు చెప్పుకుంటున్నది లాకు లావత్తు. దీంట్లో నెక్స్ట్ వాకు వావత్తు చెప్పుకుందాం. అందుకే అవి మాత్రమే అండర్లైన్ చేయడం జరిగింది. లాకు లావత్తు ఇక్కడుంది. ఇంకా ఎక్కడుంది? మొదట నల్లనయ్యలో లాకు లావత్తు. నెక్స్ట్ పిల్లన గ్రోవి అన్నప్పుడు లాకు లావత్తు. రెండవ వాక్యంలో గొల్లబామలు అన్నప్పుడు ఇక్కడ వస్తుంది. మూడవ దాంట్లో తెల్లని పాలు అన్నప్పుడు లాకు లావత్తు ఇలా వస్తుంది. నెక్స్ట్ అదే మూడో వాక్యంలో చల్ల చెల్ల అన్నప్పుడు ఇక్కడ లాకు లావత్తు, కాకపోతే లాకు దీర్ఘం వస్తుంది. పిల్లలందరికీ ఇచ్చారు అన్న నాలుగో వాక్యంలో లాకు లావత్తు ఇక్కడ వచ్చింది. ఇప్పుడు మనం మొత్తం వాక్యం రూపంలో చెప్పుకుందాం. మొదట నల్లనయ్య పిల్లన గ్రోవి పిలిచింది. నల్లనయ్య పిల్లన గ్రోవి పిలిచింది. అది వినడానికి ఎంతో లయాత్మకంగా ఉంటుందని అందరికీ తెలుసు.
అది వినడానికి ఎవరొచ్చారు? గొల్లభామలందరూ వచ్చారు. గొల్లభామలందరూ వచ్చారు అక్కడ ఉన్నవాళ్ళు. అయితే వాళ్ళు వస్తూ ఊరికే వచ్చారా? లేదు. కన్నయ్యకు ఏమిష్టము? పాలు వెన్న ఇష్టం కదా, అందువల్ల తెల్లని పాలు చల్ల తెచ్చారు. తెల్లని పాలు చెల్ల తెచ్చారు. ఇంకా ఆయనకొకటే ఇచ్చారా? కాదు. కృష్ణుని దగ్గరున్న తన తోటి స్నేహితులందరూ, అంటే చిన్న పిల్లలంతా ఉంటారు కదా, పిల్లలందరికీ ఇచ్చారు. ఇది మనము ఈరోజు లాకు లావత్తుతో నేర్చుకున్నవి. ఇలాంటివి ఇంకా మరికొన్ని పదాలు. ఇప్పుడు వా ఎలా రాయాలో మనకు తెలుసు, దానికి వావత్తు ఇలా రాస్తాం. అయితే ఇక్కడ మనం ఇచ్చిన బొమ్మ ఏముంది? ఒక రోజా పువ్వు ఉంది, అంతే కదా. అయితే రోజా అనేది అందరికీ ఎలా రాయాలో మీకు తెలుసు. అయితే అక్కడ ద్విత్వాక్షరంతో ఏమొస్తుంది? పువ్వు. అంటే పువ్వు అన్నప్పుడు వాకు కొమ్ము రాసి తర్వాత వావత్తు ఇలా రాయాలి. ఇక్కడే చాలామంది తప్పు చేస్తుంటారు. ఇలాంటి పదాలతో మనకి ఇక్కడ కూడా ఒక చిన్న పారాగ్రాఫ్ లాగా ఇవ్వడం జరిగింది, అది చెప్పుకుందాం. ఇక్కడ అనేక అంటే వేరే ద్విత్వాక్షరాలు ఉన్నాయి ఇంతకుముందు చెప్పినట్టు, కానీ మనం ఇప్పుడు నేర్చుకుంటున్నది కేవలం వావత్తుతో వచ్చే పదాలే. మొదటి వాక్యంలో ఏముందో చెప్పుకుందాం. చిన్ని మువ్వల పాపాయి. వా ఎక్కడుంది? మువ్వల అన్నప్పుడు వాకు వావత్తు ఇక్కడ వచ్చింది. రెండో వాక్యంలో గువ్వ పిట్టలను చూసింది, అంటే ఒక పక్షి పిల్లల చిన్న పిల్లల్ని చూసింది. గువ్వ అన్నప్పుడు ఇక్కడ వస్తుంది, అంటే కొన్ని పక్షుల్ని చూసింది. ఏమి వాటి అవి ఎగురుతుంటే ఆ అమ్మాయి చిన్న పాప మంచిగా నవ్వింది. నవ్వుతూ సవ్వడి చేసింది. మూడవ వాక్యంలో నవ్వుతూ ఏం చేసింది? సవ్వడి అంటే పిల్లలు నవ్వుతుంటే చప్పుడు వస్తుంది కదా, అది వినడానికి చాలా బాగుంటుంది. సవ్వడి అంటే శబ్దము. ఆ నవ్వుకు అక్కడ ఉన్న పిట్టలు, వచ్చిన పిట్టలేమి ఉంటాయి అక్కడే, ఎవరో మా మీదికి వస్తున్నారని చెప్పి రివ్వున పిట్టలు ఎగిరాయి. రివ్వున అంటే వెంటనే. అర్థమైందా? ఇలా మనము ఈ చిన్న చిన్న పదాలతో వాక్యాలను ఉపయోగించి ఒక పారాగ్రాఫ్ ప్యాసేజ్ లాగా మనము రాయొచ్చు. అర్థమైందా? ఇప్పుడు మొత్తం అంతా చెప్పుకుందాం. చిన్ని మువ్వల పాపాయి ఏం చూసింది? గువ్వ పిట్టలను చూసింది. గువ్వ పిట్టలను, గువ్వ అంటే పక్షులు అని. ఇక్కడ అయితే ఆ పిట్టలను చూసి ఆమె ఏం చేసింది? నవ్వుతూ సవ్వడి చేసింది. నవ్వుతూ, వాకు కొమ్ము వావత్తు, సవ్వడి వాకు వావత్తు. అయితే ఆ శబ్దానికి పక్షులు అక్కడే ఉన్నాయా? లేదు. రివ్వున పిట్టలు ఎగిరాయి. వాకు కొమ్ము వావత్తు. అర్థమైందా? ఇది వాకు వావత్తు ఇలా రాస్తాము. అయితే రెండింటికి సంబంధించిన పదాలు ఇప్పుడు కొన్ని నేర్చుకుందాం.
మొదట లావత్తుతో వచ్చే పదాలు: పల్లె, ముళ్ళు, చెల్లెలు. ఎలా రాయాలో చూడండి. అల్లుడు, నల్ల పిల్లి, కుక్క పిల్ల. ఇక్కడ పిల్ల అనేది చూడండి. మళ్ళీ కుక్క అన్నప్పుడు కాకు కావత్తు ఆల్రెడీ మనం ప్రీవియస్లో చెప్పుకున్నాం, కావత్తు గావత్తుతో. ఉల్లిపాయ, ఉల్లిపాయ అంటే ఆనియన్. మల్లెపూలు అంటే జాస్మిన్, మీకు అందరికీ తెలిసిందే. ఇలా మనము లాకు లావత్తుతో అక్కడ గుడి కానీ ఎత్వమా ఒత్వమా ఇలాంటివన్నీ మనం పలికే అక్షరాలను ఉపయోగించి రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వాకు వావత్తు చూద్దాం. బువ్వ అంటే అన్నము, రవ్వ అంటే తెలిసిందే మీకు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ ఇలా అంట. నువ్వులు వాకు కొమ్ము వావత్తు, గవ్వలు వాకు వావత్తు, గువ్వల జంట అంటే పక్షులు వాకు వావత్తు. ఇలా జువ్వి చెట్టు, ఇక్కడ వాకు గుడి వావత్తు రాసాం. మువ్వల సవ్వడి వాకు వావత్తు, సవ్వడిలో కూడా వాకు వావత్తు. నవ్వుల పువ్వులు, అదంతా ఒకే పదమే, అర్థమైందా? నవ్వుల పువ్వులు. మరి ఇదే పదాలతో మనము వాక్య రూపంలో అంటే చూడండి, ఢిల్లీకి రాజైనా, ఢిల్లీకి రాజైనా ఎవరికి కొడుకు? తల్లికి కొడుకే, అంతే కదా. ఎవరైనా కూడా అది రాజు కానీ లేదంటే మంత్రి కానీ లేదంటే పెద్ద హోదాలో ఎంత ఎక్కడున్నా కూడా తల్లికి మాత్రం కొడుకే. నెక్స్ట్ అక్కడ ఢిల్లీలో లాకు గుడి దీర్ఘము లావత్తు, తల్లికి అన్నప్పుడు లాకు గుడి లావత్తు. నెక్స్ట్ రెండవది ఏంటి? అవ్వాక ఏదైనా మనము రెండు విషయాలు ఉంటాయి, వాటిలో రెండు అవసరమే అన్నప్పుడు మనము ఈ వాక్యం ఉపయోగిస్తుంటాం. అవ్వా కావాలి, బువ్వా కావాలి, అంతేనా? అంటే ఇక్కడ అవ్వ వాకు దీర్ఘము వావత్తు, తర్వాత బువ్వ వాకు దీర్ఘము వావత్తు. ఇది మనము ఈరోజు నేర్చుకున్న ఆ మొత్తం లావత్తు మరియు వావత్తుతో సంబంధించిన పదాలు, అదేవిధంగా వాక్యాలు. మరి వీటికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో లేదు మీకు ఏ టాపిక్ గురించి కావాలో దాని గురించి రాసినా కూడా నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.